పొరుగువారిని ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి. పొరుగువారు ఎవరు?
ఇంట్లో ఉన్న ప- భార్య, ఇంట్లో ఉన్న భర్త చెప్పారు మొన్న.
ఎవరు ఇప్పుడు పొరుగువారిని ప్రేమిస్తే నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావని చెప్పాడు దేవుడు. చిన్న మొక్క ఈ దూడ చేస్తే చాలు అన్నాడు. దీంట్లో పన్నెండు ఆజ్ఞలు ఇమిడిపోయి ఉన్నాయి అన్నారు. ఎందుకు పొరుగువాడు ఎవరు? పొరుగువారు ఎవరు? ఇంటి పక్క వాళ్ళ, ఇంటి వెనకోళ్ళ, మన బంధువుల, మన ఇంట్లో వాళ్ళ, మన రక్త సంబంధులు అనేది పాఠంలో పదిహేను నిమిషాలు వస్తుంది పాఠం ఏంటంటే. నిర్వచనం ఏంటంటే, పొరుగువాడు అనగా జాతి, మతం, కులం, ప్రాంతంతో సంబంధం లేకుండా మరొక వ్యక్తి. పొరుగువాడు అంటే జాతి, మతం, కులం, ప్రాంతంతో సంబంధం లేకుండా మరొక వ్యక్తి లేదా మన ముందున్న మనిషి అండి. ఎవరైనా అవునండి. మనం విజయవాడ వెళ్తున్నాం, ఇప్పుడు బస్సులో పక్కన కూర్చున్నాడు, ఆయనే పొరుగువాడు. ఓకేనా? హైదరాబాద్ వెళ్తున్నాం, ట్రైన్ ఎక్కాం, మన పక్కన మన పక్కన ముందే ఎవరు కూర్చుని ఉంటారు. ఇప్పుడు ట్రైన్ అంటే ఏడెనిమిది మంది కూర్చుని ఉంటారు, వాళ్ళే మన పొరుగువారు. చాలామంది ఏమంటారు, నా జాతి వాళ్ళు, నా కులం వాళ్ళు మాత్రమే పొరుగు వాళ్ళు అని, మా ఇంట్లో వాళ్ళు మాత్రమే పొరుగు వాళ్ళు అంటారు. కాదు, జాతి, కులం, మత, ప్రాంతంతో సంబంధం లేకుండా నీ ముందున్న వ్యక్తి పొరుగువాడు. ఓకేనా? తర్వాత సాహిత్యపరమైన అర్థం. ఇప్పుడు నేను చెప్పింది మొదటిది నిర్వచనం. సాహిత్యపరమైన అర్థం అంటే పొరుగువాడు అనగా సమీపముగా ఉన్న ఎవరైనా సరే, సమీపంగా ఉన్నవారు, స్నేహితుడు, సహచరుడు, తోటివాడు, సరళంగా చెప్పాలి అంటే మరొక వ్యక్తి. పాత నిబంధనలో పొరుగువానికి అర్థం ఏంటంటే సహచరుడు, అంటే తనతో పాటు కలిసి ఉండేవాడు. భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, చేలోకి వెళ్తే ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఉద్యోగానికి వెళ్తే ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకో పని చేస్తే సహచరుడు అంటే మనతో కలిసి ఉండేవాడు, పొరుగువాడు.
మనతో సహా ఉండేవాడు.
దీన్ని హిబ్రూ పదం గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇది రియా, ఆర్ఐ వైఏ, రియా. హిబ్రూ పదం ఏంటండి?
సినిమాలో
రియా. బైబిల్ ప్రకారం నీ పొరుగువాడు అంటే నిన్ను కాపాడేవాడు, నీ క్షేమం కోరుకునేవాడు. బైబిల్ ప్రకారంగా పొరుగువాడు అంటే ఎవరంటే నిన్ను కాపాడేవాడు, నీ క్షేమం కోరుకునేవాడు. నిన్ను పాడు చేసే నిన్ను పాడు చేయాలనుకునేవాడు, నీ పతనాన్ని కోరుకునేవాడు నీ పొరుగువాడు కాదు. పాయింట్ అర్థమైందండి మీకు? నీ పతనాన్ని కోరుకునేవాడు, నిన్ను పాడు చేయాలని చూస్తారు చూసారా, వాడు నీ పొరుగువాడు కాదు. కోటేశ్వరే, అర్థమైందని చెప్పింది పొరుగువానికి అర్థం.
ఆ, అర్థమైంది.
చివరిలో ఏం చెప్పి చెప్పు?
నీ పతనాన్ని కోరుకునేవాడు కాదు.
పొరుగువాడు అంటే బైబిల్ ప్రకారం పొరుగువాడు అంటే నిన్ను కాపాడేవాడు, నీ క్షేమాన్ని కోరుకునేవాడు అని అర్థం.
ఆ,
నిన్ను పాడు చేయాలనుకునేవాడు, ఎప్పుడు నీ పతనాన్ని కోరుకునేవాడు నీ పొరుగువాడు అవడు. వాడిని నువ్వు ప్రేమించక్కర్లా. ఎవరిని ప్రేమించాలి ఎవరిని ప్రేమించకూడదు కూడా మొత్తం ఇరవై నాలుగు భాగాలు మీకు వచ్చేస్తుందండి. నీ పతనాన్ని కోరుకునేవాడు నీ పొరుగువాడు కాదు, నిన్ను పాడు చేయాలనుకునేవాడు నీ పొరుగువాడు కాదు.
కాదు.
మరి ఎవరు మన పొరుగువాడు అంటే మనల్ని కాపాడేవాడు, మన క్షేమాన్ని కోరుకునేవాడే పొరుగు వాడు.
కోరుకునే
అలాగే నువ్వు ఎవరికి ఏం చేయాలని కోరుకుంటున్నావో, నీకు ఎవరైనా సరే ఏం చేయాలని కోరుకుంటున్నావో అదే నువ్వు నీ పొరుగువానికి చేయాలి.
మనం అది చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి
శ్రేయస్సు ఆకాంక్ష, ఇప్పుడు అందరూ నా శ్రేయస్సు ఆకాంక్షించాలని నువ్వు అనుకుంటున్నావు అనుకో, అదే మనం చేయాలి.
చెయ్యాలి.
ఏమంటారు?
మనం అందరి శ్రేయస్సును కోరాలి.
పది ఆజ్ఞల ప్రకారం పొరుగువాడంటే ఎవరు? పొరుగువాడంటే నిర్వచనం ఏంటంటే
మనతో సహా
ఎవరితో సంబంధం, మత కుల ప్రాంత సంబంధం లేకుండా మనం పక్కనున్న ఏ వ్యక్తి అయినా పొరుగువాడే. సాహిత్యపరమైన అర్థం ఏంటంటే మరొక వ్యక్తి. పాత నిబంధన ప్రకారం అర్థం ఏంటంటే సహచరుడు. గ్రీ హిబ్రూ పదం ఏంటంటే దీనికి రియా. బైబిల్ ప్రకారం దీనికి అర్థం ఏంటంటే నిన్ను కాపాడేవాడు, నీ క్షేమాన్ని కోరుకునేవాడు. అలా నువ్వు ఎవరిని శ్రేయస్సు ఆక ఆకాంక్షిస్తావో వారే నీకు పొరుగు వారు. మరి పది ఆజ్ఞల ప్రకారం పొరుగువాడంటే ఎవరు? పది ఆజ్ఞల ప్రకారం పొరుగువాడంటే ఎవరు? పొరుగువాననే పదాన్ని కొందరు మన కుటుంబానికి మాత్రమే పరిమితం చేశారు, కొంతమంది మన కులానికి మాత్రమే పరిమితం చేశారు, కొంతమంది జాతికి మాత్రమే పరిమితం చేశారు, ఇంకొంతమంది వాళ్ళ స్నేహితులకు మాత్రమే పరిమితం చేశారు. కానీ బైబిల్లో మనకి పొరుగువాడు ఎవరైనా దానికి ఒక రియల్గా జరిగిన స్టోరీ లాంటిది యేసుక్రీస్తు ప్రభులు వారు శిష్యులతో చెప్పాడు. అది చూద్దాం, ఇప్పుడు మనకు అర్థమవుతుంది. తెలుసు కదా మీకు అది. ఒక వ్యక్తి దెబ్బలతో దొంగలు కొట్టేసి పడేసి వెళ్ళిపోతే ఒక పాస్టర్ గారు అటు నుంచి వెళ్తూ చూసుకుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకొక ఇంకొకళ్ళు వచ్చారు, ఆయన కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొకళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా చూసుకుంటూ వెళ్ళిపోయాడు. లేవీడు వచ్చాడు, తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు, ఇంకొకళ్ళు వచ్చారు. చివరిలో సమరయుడు వచ్చి ఏం చేశాడంటే అతనికి గాయాల్ని కట్టి డబ్బులు ఇచ్చి పూటకాళ్ళ ఇంటి దగ్గర దింపి మళ్ళీ నేను తిరిగి వచ్చేటప్పుడు ఏమైనా డబ్బులు కావాలంటే సహాయం చేస్తాను, ఆయన చూసుకోమని చెప్పేసి వెళ్ళిపోయారు. మరి దెబ్బలు తగిలిన వ్యక్తికి ఎవరు పొరుగువాడని యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులను అడిగారు. అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు? తెలిసింది మీకు, అందుకని నేను రెఫరెన్స్ ఇచ్చాను. ఆ దెబ్బలు కట్లు కట్టి తీసుకెళ్లి పూటకోళ్ళ వాని దగ్గర అప్పచెప్పిన వాడే పొరుగువాడు. ఇప్పుడు నేను ముందు చెప్పిన అర్థం దీనికి సెట్ అయిందండి. నీ క్షేమాన్ని కోరుకునేవాడే, ఇంకోటి నిన్ను కాపాడేవాడే నీ పొరుగువాడు. సైన్స్ ప్రకారం సైన్స్లో మీకు ఇది ఆమ్లము, ఇది క్షారము అంటే యాసిడ్ బేస్ తెలియాలి అంటే లిట్మస్ టెస్ట్ చేస్తారు.
పేపర్ కావాలి.
లిట్ నీలి లిట్మస్, ఎర్ర లిట్మస్.
రెడ్ రెడ్
లిట్మస్ టెస్ట్ చేస్తే ఉదాహరణకి మీ ఇంట్లో పసుపు ఉంటుంది, పసుపుని పేపర్ మీద రాసి సర్పు నీళ్ళు ఒక్క డ్రాప్ వేయండి, ఎర్రగా అయిపోద్ది.
సబ్బేసి ఎర్రగా
దాన్నే ఈ ఈ నైట్ టైం చేస్తారు చూసారా, ఏంటది చేతబడులు చేస్తారు చూసారా, వాళ్ళు వాడే టెక్నిక్ అదే. పసుపు ముద్ద మీద సర్పు నీళ్లు డబ్బాలో రెండు డ్రాప్స్ పోతే అది బ్లడ్ లాగా మారిపోద్ది. చిన్న చిన్న టెక్నిక్స్ వాళ్ళు చేస్తారు. పసుపు చిన్న ముద్దని నిమ్మకాయ ముక్కలో సన్నగా కట్ చేసి లోన్ పెట్టేశారు అనుకోండి, ఆటోమేటిక్గా అది ఎలా అయిపోద్ది అంటే ఎర్రగా అయిపోద్ది. అది ఆమ్లం కాబట్టి. ఆ నిమ్మకాయ పిండంగా నిమ్మకాయ నుంచి ఏమవుతుందంటే బ్లడ్ రాదు, మనం చూసి బ్లడ్ అనుకుంటాం అంతే. అది ఒక సైన్స్ అనమాట. ఇప్పుడు మనకు పొరుగువాడు ఎవరు అని తెలియాలంటే మనం ఏం చేయాలి అంటే పది ఆజ్ఞల పరీక్ష చేస్తే ఎవరు పొరుగువారు అనేది మనకి తెలుస్తుంది.
తెలుసు.
ఏది ఆమ్లం ఏది క్షారం తెలియాలి అంటే లిట్మస్ టెస్ట్ చేసినట్టుగా పది ఆజ్ఞల టెస్ట్ మనం చేస్తే మనకి అర్థమైంది. పది ఆజ్ఞల సారాన్ని రెండు ముక్కల్లో చెప్పాలంటే దేవుని ప్రేమించుట, పొరుగువారిని ప్రేమించుట. ఆ రెండింటిని కలిపి ఒక్క మాటలో చెప్పమంటే ప్రేమ కలిగి, చెప్పండి, ప్రేమ కలిగి నడుచుకొనుట. పది ఆజ్ఞల సారం రెండు ఆజ్ఞల్లో దేవుణ్ణి ప్రేమించుట, పొరుగువారిని ప్రేమించుట. ఆ రెండు ఆజ్ఞల సారం పొరుగు ప్రేమ కలిగి నడుచుకొనుట. మరి పొరుగువారిని ప్రేమించుట అనే ఆజ్ఞ మన బైబిల్ గ్రంథంలో ఎలా నిర్వచింపబడిందంటే పది ఆజ్ఞల పది ఆజ్ఞల
పరీక్ష
పది ఆజ్ఞల నెరవేర్పే పొరుగువానిని ప్రేమించుట.
పది నెరవేరు
పది ఆజ్ఞల ఒక సహోదరుని విషయంలో నువ్వు నెరవేరిస్తే ఆ సహోదరుని నువ్వు ప్రేమించినట్లు,
పొరుగువాడు
ఆ భార్యను నువ్వు ప్రేమించినట్టు, ఆ భర్తను నువ్వు ప్రేమించినట్టు, ఆ సహోదరుని నువ్వు ప్రేమించినట్టు, ఆ స్నేహితుని ప్రేమించినట్టు, నీ తోటి వాడిని ప్రేమించినట్టు. పది ఆజ్ఞల లిట్మస్ పరీక్ష అనుకోండి. పొరుగువాడిని ప్రేమించడం అనేది పది ఆజ్ఞల నుంచి మనం వేరు చేయలేమండి. పది ఆజ్ఞలు వేరు, పొరుగువాడిని ప్రేమించడం వేరు కాదు. పది ఆజ్ఞలు దాంట్లో ఏమైపోయినాయి అంటే ఇమిడిపోయి ఉన్నాయి.
ఇమిడిపోయి
పొరుగువాడిని ప్రేమించడం అనేది పది ఆజ్ఞల ద్వారా నిర్మ నిర్వచింపబడింది మరియు నిర్దేశింపబడింది. పది ఆజ్ఞలు పొరుగువారిని ప్రేమించటం ఎలా అనేది స్పష్టంగా వివరించడం అనేది జరిగింది.
ఏం కాదు.
ఈ సత్యాన్ని మనం గ్రహించినప్పుడు, గ్రహించిన వెంటనే నా పొరుగువాడు ఎవరు అనేది మనకు అర్థమైంది. ఉదయం లేచిన తర్వాత కళ్ళు కళ్ళు తెరిచి మనం చూసినప్పుడు కనిపించే ప్రతి మనిషి కూడా పొరుగువాడే. ఆ పొరుగువాని విషయంలో మనం ఏం చేయాలంటే ఈ పది ఆజ్ఞల్ని నెరవేర్చాలి.
ఈ పది
పది ఆజ్ఞలు పొరుగువాని విషయంలో నెరవేర్చడం అంటే ఆయన తప్ప మనకు దేవుడు ఉండకూడదని మన ఆయన పట్ల కాదు, అది అది దేవుని పట్ల నెరవేర్చవలసిన ఆజ్ఞ. అది మనిషి పట్ల నెరవేర్చవలసిన ఆజ్ఞలు. ఇది మనిషి కనపడ్డాడు, పొరుగువానిది ఏది దేవుడు ఆశించవద్దన్నాడు.
నైతిక
మన నీ కంటికి కనిపించిన వ్యక్తి పొరుగువానిది ఏది ఆశించకూడదని చెప్పాడు కాబట్టి అతను మనకి ఏది వద్దని మనం అనుకున్నాం అనుకోండి, మనం ఏం చేసినట్టు? పొరుగువానిని ప్రేమించినట్టు.
ప్రేమించినట్టు.
ఎవరిని మోహపు చూపు చూడకుండా ఉన్నాం అనుకోండి, పొరుగువానిని ప్రేమించినట్టు. అబద్ధ సాక్ష్యం పలకలేదనుకోండి, పొరుగువాన్ని ప్రేమించినట్లు. దొంగతనం చేయలేదనుకోండి, పొరుగువాన్ని ప్రేమించినట్టు. పొరుగువాన్ని ప్రేమించడం అనేది పది ఆజ్ఞలు ఇమిడిపోయిందా వేరుగా ఉందా అంటే ఇమిడిపోయే ఉంది. సరే, లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు.
ఇందాక చెప్పిన రెఫరెన్స్ చూపిస్తుంది. లూకాసువార్త పదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదువుకోండి, ఒకసారి చదవండి. లూకాసువార్త ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పదో అధ్యాయం.
ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి,
ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి, ధర్మశాస్త్రోపదేశకుడు అంటే బైబిల్ గ్రంథాన్ని ఉపదేశించే వ్యక్తికి పొరుగువాడు ఎవరనేది తెలియలే.
బోధకుడా,
అది ఇరవై ఐదు.
తెలియక ఎవరిని అడుగుతున్నారు? యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉండి ఆయన అడుగుతున్నాడు, యేసుక్రీస్తు ప్రభువా అసలు పొరుగువాడంటే ఎవరు?
నిత్య జీవమునకు
నిత్య జీవానికి నేను వారసుని అవ్వాలంటే నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగానండి.
నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగెను. అందుకు ఆయన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది,
అందుకు ఆయన ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నదని
నోట్లో పెట్టకు.
నీవేమి చదువుచున్నావని అతను అడగగా, అతడు నీ దేవుడైన ప్రభువును
నీవేమి చదువుచున్నావని అతన్ని అడగగా, అతడు నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో ప్రేమింపవలెను, పూర్ణశక్తితో ప్రేమింపవలెను,
మనస్సు పూర్ణ శక్తి పూర్ణ శక్తితో పూర్ణ
నిన్ను వలె నీ పొరుగువానిని
వివేకముతో
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను
అని వ్రాయబడి
అని వ్రాయబడి ఉన్నదని చెప్పాను.
అని వ్రాయబడి ఉన్నదని చెప్పాను.
ఏడు.
అందుకు ఆయన, నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి.
అందుకు ఆయన కరెక్ట్గా చెప్పావు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎవరైనా మీరు మిమ్మల్ని పొరుగువారిని ప్రేమించుట ఎట్లు అనగానే ఈ రెండు చెప్పాలంట. ఏ రెండు చెప్పాలి? దేవుణ్ణి ప్రేమించుట, పొరుగువారిని ప్రేమించుట కలిపే పొరుగువానిని ప్రేమించుట. దేవుడు వేరుగా పొరుగువాడు వేరుగా అక్కడ చూపించలే. తర్వాత చదవండి.
అందుకైన నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగ చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పెను.
అందుకు ఆయన నువ్వు సరిగా ఉత్తరం ఉత్తరం ఇచ్చితివి, అలాగూ చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను.
అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు, అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను.
అయితే తాను నీతిమైన మంతుడైనట్టు కనపరచకొన గోరి అతడు అవును కానీ, అదిగోండి ఇప్పుడు మనకి ఇప్పుడు వచ్చిన చర్చలో వచ్చిన డౌట్ ఆయనకు కూడా వచ్చింది. ఎవరైనా కూర్చుని వినేవాడు కదండి.
పొరుగువాడెవడని ధర్మశాస్త్రం
ధర్మోప ధర్మోపదేశం
ధర్మశాస్త్రోపదేశకుడు అంటే ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగిన వాడికి ఏం తెలియలేదని పొరుగువాడు ఎవరో తెలియలే. పొరుగువాడు ఎవరని
యేసు యేసుని అడిగాను.
యేసుని అడిగాను. ఇప్పుడు మన పాఠం పేరు కూడా మన పాఠం పేరు కూడా అదే, పొరుగువారు పొరుగువాడు ఎవరు.
ఎవరు?
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు
అందుకు యేసు ఇట్లా నేను ఒక మనుషుడు జాగ్రత్తగా వినండి. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి మన వంగూరు నుంచి ఏలూరు వెళ్తున్నాడు అనుకోండి,
యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను.
దిగి వెళ్ళుచు అడ్డ రోడ్డు దగ్గర దొంగలు చేతిలో చిక్కాను. మన ఎక్కడ అడ్డ రోడ్డు దాకా ఎందుకు, మన వంగూరు బస్ స్టాండ్ దగ్గరే బంగారం లాక్కెళ్ళిపోతున్నారు.
కొనేటికాడు
దొంగల చేతిలో చిక్కి
వారు
నోట్లో వెళ్ళి
వారు బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొన ప్రాణముతో విడిచిపోయిరి.
అతని బట్టలు దోచుకొని అతను కొట్టి కొరప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను.
అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెల్లుత తటస్థించెను.
అతడు అతనిని చూచి పక్కగా పోయెను.
అతడు అతను చూచి పక్కగా పోయెను.
అలాగనే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
అలాగుననే లేవీయుడు ఒకడంటే ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూచి జాలిపడి
అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు పడి ఉన్న చోటికి వచ్చి చూచి జాలిపడి, చూడండి, జాలిపడిన వాడే పొరుగు వాడు.
దగ్గరకు
చదవంతారో చదవండి.
దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి
దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసం అంటే మీరు ద్రాక్షరసం అనుకోమాకండి, మెడిసిన్ అండి అది.
అతని గాయములను కట్టి
అతని గాయములకి ద్రాక్షరసం ఎందుకు ఇస్తారంటే దెబ్బలు తగిలిన వాడికి అది బాడీలోనికి వెళ్తే మత్తు వచ్చేసి నొప్పులు తెలీదు, బాధ కూడా అతనికి తెలియదు. నూనె ఎందుకు వేస్తారంటే, నూనె అంటే మన కొబ్బరి నూనె ఏమనుకోవద్దు, అది కూడా ఒక మెడిసిన్. గాయం మనం ఇప్పుడు ఈ రోజుల్లో ఏదైనా గాయం తగిలితే వెంటనే ఏ ఇంజక్షన్ చేస్తారు?
టిడి
టీటీ ఇంజక్షన్ చేస్తారు. ఆ రోజుల్లో ఆయిల్ వేసేవాళ్ళు అనమాట. గాయము కట్టి
తన వాహనం మీద ఎక్కించి
అంటే సెప్టిక్ అవ్వకుండా వాతం రాకుండా తన గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి పూటకోళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతను పరామర్శించెను.
ఎక్కించి ఒక పూటకోళ్ల వాని ఇంటికి ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించెను. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకోళ్ల వానికి ఇచ్చి, ఇతను పరా పరామర్శించుము, నీవు ఇంకేమైనను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను.
మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకోళ్ల వానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవు ఇంకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పిపోయాను.
కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి
కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఎవరు పొరుగువాడని యేసుక్రీస్తు ప్రభువు ధర్మశాస్త్రోపదేశకుడిని అడిగాడు. ఆయన ఏం చెప్తున్నాడు ఏనండి, అతడు
అతడు అతని మీద జాలిపడిన వాడే
అతని మీద జాలి పడిన వాడే అనెను.
అనెను.
ఇప్పుడు ఎవరెవరు పొరుగువారు? మన క్షేమాన్ని కోరుకునేవారు, మనల్ని కాపాడేవాళ్ళే మన యొక్క పొరుగు వారు. ఇప్పుడు ఇక్కడ ఈ సమరయుడు చేసిన పని ఏంటంటే ప్రేమ కలిగి నడుచుకున్నాడు. ప్రేమ కలిగి నడుచుకున్నాడు. ఈ ప్రేమ కలిగి నడుచుకోవడంలోనే సిద్ధాంతపరమైన ఆజ్ఞలు నాలుగు నెరవేర్చేశాడు, నైతికపరమైన ఆరు ఆజ్ఞలు నెరవేర్చేశాడు. ఇక్కడ దేవుణ్ణి ప్రేమించాడు, సహోదరుని కలిపి ప్రేమించాడు.
ప్రేమి
పది ఆజ్ఞల్ని ఇతని విషయంలో నెరవేర్చాడు. కాబట్టి ఇతను ఇతనికి ఏమవుతాడు?
పొరుగువాడు
పొరుగువాడు. పొరుగువాడిని ప్రేమించడము అంటే అదేదో అనుకోవద్దు, పది ఆజ్ఞలను మనం నెరవేర్చాల్సిందే.
నెరవేర్చుటే.
అంటే యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని కొట్టేస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీరు నిలబడి ధర్మశాస్త్రాన్ని పాటించాలంటారేంటి అనుకోవద్దు. చిన్న కౌంటర్ అయినా మీకు పది ఆజ్ఞలు మీరు పాటిస్తున్నారు పాటిస్తున్నారు మీకు తెలియకుండానే పాటిస్తున్నారు తెలుసు. ప్రతి ఆదివారం వస్తున్నారంటే
విశ్రాంతి దినాన్ని ఆచరిస్తారు.
మరి విశ్రాంతి దినం అనేది శనివారం కదండి, మరి ఏంటి ఆదివారం కూడుకుంటున్నారంటే అడుగుతారు
సంఘం
ఈనాటి కాలంలో విశ్రాంతి దినం
కదా. విశ్రాంతి దినం అంటే శనివారం. విశ్రాంతి దినానికి అర్థమే శనివారం. ఆదివారం అంటే ఆది అంటే మొదటి రోజు, మొదటి రోజు సోమవారం, మంగళవారం.
స్టార్టింగ్.
మరి క్రైస్తవులు శనివారం కూడుకోకుండా ఆదివారం ఎందుకు కూడుకుంటున్నారంటే ఇజ్రాయేలీల జనాంగం మొత్తం శనివారం కూడుకున్నారు. క్రైస్తవులు ఆదివారం ఎందుకు కూడుకుంటున్నారంటే ఎందుకు కూడుకుంటున్నారంటే గవర్నమెంట్ ఆదివారం సెలవిచ్చిందనా?
ఆదివారం ఆది సంఘం.
ఆ? అపోస్తలులు ఆదివారం చేశారు. ఇంకా చెప్పండి, మనకు తెలియాలి ఇది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆదివారమున పునరుద్ధానుడై లేచాడు కాబట్టి అందరం దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఆదివారం కొడుతున్నాం. దేవుడి సిస్టమ్ ఏం పెట్టించాడంటే
ముందు
ఆదివారం ఆదివారం సెలవు.
ప్రభుత్వాల చేత ఆదివారం సెలవు వచ్చే ఏర్పాటు చేశాడు.
ఉమ్.
మొదటి రోజు ఆదివారం, రెండో రోజు సోమవారం, అలా ఏడో రోజు శనివారంకి వస్తుంది.
సోమవారం
ఇజ్రాయేలీలు అందరూ ఏడో రోజు విశ్రాంతి దినాన్ని చేసుకుంటే మనం మొదటి రోజు ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి ఆదివారం శుక్రవారం సెలవు మూడు గంటలకు వేస్తే శుక్రవారం, శనివారం, ఆదివారం ఉదయం తిరిగి లేచారు కాబట్టి పునరుద్ధానుడే ఆదివారం మనం కూడుకుంటున్నాం. మనకు తెలియకుండానే పది ఆజ్ఞలు పాటిస్తున్నాం తెలుసా. మనం పొరుగు అని దేనిని ఆశించకూడదని మనకి పాటిస్తున్నామని తెలిసినా తెలియకపోయినా మనం ఎవరిని ఆశించం.
ఉమ్. ఉమ్.
తెలియకుండా ఏం చేస్తున్నాం?
పాటిస్తాం.
పాటిస్తున్నాం. ఎవరైనా తల్లిదండ్రులు రోడ్డు మీద పడేసామంటే ఇంట్లో ఉంచుకుంటున్నావా? కష్టమైనా నష్టమైనా అంటే ఇది కూడా ఏం చేస్తున్నాం?
ఇంట్లోనే పాటిస్తాం.
భరిస్తున్నాం.
పాటిస్తున్నాం. నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదంటే మనం ఏమైనా ఇంట్లో ఏమైనా విగ్రహాలు పెట్టుకుని పూజలు చేసేస్తున్నామా? చేయట్లేదు. మనకు తెలియకుండా ఏం చేస్తున్నాం అంటే పది ఆజ్ఞలు పాటిస్తున్నాం.
పాటిస్తున్నాం.
కానీ మనం
తెలియట్లేదు.
తెలియట్లే మనకి. తెలియకుండానే చేస్తున్నాం. కానీ మళ్ళీ ఏమంటాం మనం? ధర్మశాస్త్రాన్ని కొట్టేశాడు యేసుక్రీస్తు, ధర్మశాస్త్రం పాటించకూడదని మనమే చెప్తాం. మళ్ళీ ఏంటి మెలికి? ఆ మెలికి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.
ఏయ్
ఒకసారి చేసాం మీకు పని.
లేక.